గ్వాటెమాలా గ్వాటెమాలా అంటేనే ఒక చరిత్ర కలిగిన, సంస్కృతి పరంగా గొప్ప స్థానం కలిగి ఉన్నటువంటి దేశం. మధ్య అమెరికాలో ఉన్నటువంటి ఈ దేశం ప్రకృతి వైభవంతో పాటు మయా నాగరికతకు పుట్టినిల్లు వంటిది. ప్రపంచంలోని గొప్ప నాగరికతల్లో ఒకటైనటువంటి మయాన్ సంస్కృతి ఇక్కడే ప్రారంభమైందని చెబుతూ ఉంటారు. అందమైన పర్వతాలు, క్రిస్టల్ లాగా కమ్ కమ్మగా కనబడేటువంటి సరస్సులు, వాల్కనోస్, అడవులు వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఈ వీడియోలో మనం భౌగోళిక విశేషాలు, చారిత్రక విశేషాలు మరియు మయా నాగరికత, సంస్కృతి, ఉత్సవాలు, ఆహారం, జీవనశైలి, పర్యాటక ప్రదేశాలు మరియు ఆర్థిక వ్యవస్థ వంటి విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా జాగ్రఫీ విషయానికి వస్తే గ్వాటెమాలా భూమిపై ఉన్నటువంటి చిన్న దేశమైనప్పటికీ అది ప్రకృతిలో చాలా గొప్ప దేశంగా కనబడుతూ ఉంటుంది. ఇది మధ్య అమెరికాలో ఉంటుంది. అంటే ఈ ప్రాంతం middle of the Southern America and Northern అమెరికాకి ఉంటుంది. ఉత్తరాన మెక్సికో, తూర్పున బెలీజ్, హోండురాస్, ఎల్ సాల్వడార్ దేశాలతో సరిహద్దులు పంచుకుంటూ ఉంటుంది. పశ్చిమాన పసిఫిక్ మహాసముద్రం ఉంది. తూర్పున అట్లాంటిక్ మహాసముద్రంలోని కరేబియన్ సముద్రానికి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాంతంలో రెండు ప్రధాన సముద్ర మధ్య ఉన్నటువంటి గ్వాటెమాలా ప్రత్యేకమైనటువంటి వాతావరణ పరిస్థితులు కలిగి ఉంటుంది. ఈ విధంగా ఈ దేశం చాలా ప్రత్యేకతలు కలిగి ఉంది. గ్వాటెమాలా అంటేనే గుర్తొచ్చే పదం ఏమిటంటే వాల్కనోస్ దేశం అని అర్థం. అంటే దేశం మొత్తం మీద ముప్పై కంటే ఎక్కువగా అగ్నిపర్వతాలు ఇక్కడ చూడవచ్చు. వీటిలో కొన్ని ఇప్పటికీ చురుకుగా ఉంటాయి. అయితే ఇటీవల కదా ఇక్కడ ఒక ఉద్ఘాతకమైనటువంటి క్రూరమైనటువంటి అగ్నిపర్వతాల్లో ఒకటైనటువంటి ఆక్టెనాంగో పకాయ వాల్కనోస్ పర్యాటకులను ఆకర్షణగా ఉన్నాయి. అయితే గ్వాటెమాలాలో చాలా అందమైన సరస్సులు కూడా ఉన్నాయి. వీటిలో లేక్ అటిట్లాన్ ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇది పర్వతాల మధ్యలో ఉన్నటువంటి సరస్సు. దీని ప్రపంచంలోనే అత్యంత అందమైన సరస్సుల్లో ఒకటిగా పరిగణిస్తూ ఉంటారు. గ్వాటెమాలా జీవ వైవిధ్యం అనేది చాలా గొప్పగా ఉంటుంది. దేశంలో అనేక ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్ కూడా ఉన్నాయి. పెటెన్ అనే ప్రాంతంలో అనేక రంగుల విధమైనటువంటి జంతువులు, పక్షులు కూడా ఉంటాయి. అదేవిధంగా మయా నాగరికతకు చెందిన పురాతన నగరాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. గ్వాటెమాలాలో మూడు ప్రధాన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా హైలాండ్స్, లోలాండ్స్, కోస్తా ప్రాంతాలు ఇక్కడ మనం చూడవచ్చు. హైలాండ్స్ అంటే పర్వత ప్రాంతాల్లో చల్లగా ఉంటుంది, రాత్రులు తక్కువ ఉష్ణోగ్రత కలిగి ఉంటాయి. లోలాండ్స్ అంటే తూర్పు మరియు ఉత్తర ప్రాంతాల్లో ఎక్కువ తేమగా ఉంటుంది. ట్రాపికల్ వాతావరణం ఇక్కడ మనం చూడవచ్చు. ఇక కోస్తా ప్రాంతాలు అంటే పసిఫిక్ మరియు కరేబియన్ తీర ప్రాంతాల్లో వేడి మరియు తేమతో కూడినటువంటి వాతావరణం ఇక్కడ మనం చూడవచ్చు. ఈ విధంగా వర్షపాతం జూన్ నుండి అక్టోబర్ వరకు ఎక్కువగా ఉంటుంది. ఇక డిసెంబర్ నుండి ఫిబ్రవరి వరకు చల్లటి వాతావరణం ఉంటుంది. దేశంలో చాలా భాగం పర్వత ప్రాంతమైనప్పటికీ సముద్ర తీరాలు కూడా మనోహరంగా కనిపిస్తూ ఉంటాయి. గ్వాటెమాలా సిటీ దేశపు రాజధాని మరియు అతిపెద్ద నగరం కూడా. ఇది పర్వతాల మధ్యలో ఉండడం వల్ల అక్కడి వాతావరణం మితమైనటువంటి ఉష్ణోగ్రత కలిగి ఉంటుంది. ఈ విధంగా ఈ దేశంలో చాలా ప్రకృతి వైవిధ్యభరితమైనటువంటి విధానాలు చూడవచ్చు. గ్వాటెమాలా హిస్టరీ విషయానికి వస్తే ఈ దేశం చాలా చరిత్రను కలిగి ఉంది. మాయా నాగరికత అనేది చాలా ప్రాముఖ్యమైనది ఇక్కడ. మాయా నాగరికత ప్రపంచంలోనే అత్యంత పురాతన నాగరికతల్లో ఒకటి మరియు అభివృద్ధి చెందిన నాగరికతల్లో కూడా ఒకటిగా ఉంది. ఇది దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం నుండే ఇది వెలువబడి ఉంది. అయితే ఈ నాగరికత గ్వాటెమాలా, బెలిజ్, మెక్సికో మరియు హోండురస్ దేశాల్లో విస్తరించి ఉండేది. కానీ దాని గుండె ప్రాంతం మాత్రం గ్వాటెమాలానే. అంటే స్థానిక ప్రజలు గ్వాటెమాలాలో ఉన్నారని అర్థం. మయాన్ ప్రజలు ఖగోళ శాస్త్రం, గణితం, కాలమానం మరియు శిల్పకళలో ప్రావీణ్యం పొందినవారు. వారు క్యాలెండర్లు, లిఖిత భాష మరియు అంతరించిపోతున్నటువంటి మయాన్ లిపి వాడేవారు. ఈ భాష ఇప్పటికీ శాస్త్రవేత్తలు పూర్తిగా డీకోడ్ చేయలేకపోయారు. గ్వాటెమాలాలో అనేక మయాన్ నగరాలు ఉన్నాయి. వాటిలో టికాల్, ఎల్ మిరాడోరు, అదేవిధంగా యాష్బిలాన్, డోస్ పిలాన్ అనేటివి ప్రత్యేకంగా మనం చూడవచ్చు. ఇక్కడ టికాల్ నగరంలో మయాన్ శిల్పకళ, దేవాలయపు నిర్మాణాలు ఇవన్నీ కూడా ఒక ఎగ్జాంపుల్గా చెబుతూ ఉంటాయి. అయితే ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. ఇక ఎల్ మెరడోస్లో ఇది అంతుపట్టని అడవుల్లో ఉన్నటువంటి ఒక పురాతన నగరం. ప్రస్తుతం ఇది పరిశోధన హాట్స్పాట్గా కూడా ఉంది. ఈ విధంగా ఎన్నో నగరాలు చాలా అంతరించిపోయాయి కూడా. తొమ్మిదవ శతాబ్దంలో తర్వాత మయా నాగరికత క్రమంగా క్షీణించడం జరిగింది. ప్రారంభ దశలో చాలా గొప్పగా ఉండేది ఈ దశ. అదేవిధంగా అంతర్గత యుద్ధాలు మరియు ప్రజల పరిపాలనలో విఫలత ఇవన్నీ కూడా ఒక పెద్ద కారణాలుగా చెప్పవచ్చు. అయితే మయాన్ ప్రజలు పూర్తిగా అంతరించిపోలేదు. వారు ఇప్పటికీ గ్వాటెమాలా గ్రామాల్లో జీవిస్తూనే ఉన్నారు. వారి సంస్కృతి, భాషలు, సాంప్రదాయ కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. పదహైదు వందలలో స్పానిష్ ఆక్రమణలు మొదలయ్యాయి. పెడ్రో డి అల్వరాడో అనే స్పానిష్ జనరల్ గ్వాటెమాలాలోకి చొచ్చుకొని వచ్చి మయాన్ ప్రజలను ఓడించాడు. అందుకే మయాన్ నగరిపై నాగరికతపై స్పానిష్ ప్రభావం బలంగా కనిపిస్తూ ఉంటుంది. పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో గ్వాటెమాలా స్పెయిన్ నుండి స్వతంత్ర దేశంగా ఏర్పడింది. కానీ తర్వాత కొన్ని దశాబ్దాల పాటు మిలిటరీ పాలన, రాజకీయ అస్థిరతలు, సివిల్ వార్లు వంటివి చూడవచ్చు. అయితే గ్వాటెమాలా చరిత్ర ఈ విధంగా ప్రభావితం చేయబడింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక శాంతి ఒప్పందం కూడా కుదిరింది. అప్పటి నుండి గ్వాటెమాలా ప్రజాస్వామ్య మార్గంలో ముందుకు సాగుతూ వస్తోంది. గ్వాటెమాలా చరిత్ర అనేది తోటివారికి ఒక చరిత్రలా కనపడుతుంది, కానీ దానిలో గొప్ప విశేషాలు మనం గ్రహించవచ్చు.
గ్వాటెమాలా దేశం యొక్క ట్రెడిషన్ విషయానికి వస్తే ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి సంస్కృతి ఉంటుంది. గ్వాటెమాలాలో దాదాపు ఇరవై రెండు మాయన్ తెగలు ఉన్నాయి. ప్రతి తెగకు తమకంటూ ప్రత్యేకమైనటువంటి భాష, వేషభాషలు మరియు సాంప్రదాయాలు ఉంటాయి. కిచే, కక్ చికెల్, మమ్, కుక్చి వంటి స్థానిక తెగలు ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. వీటితో పాటు స్పానిష్ భాష మాట్లాడే ప్రజలు కూడా ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. ప్రతి మయాన్ తెగకు ప్రత్యేకమైనటువంటి హూపిల్ అనే టాప్ ఉంటుంది. ఇది చేతితో నేసినటువంటి వస్త్రం. రంగులు, డిజైన్లు ఇవన్నీ వారి తెగకు, ప్రాంతానికి ప్రత్యేకతగా నిలుస్తూ ఉంటాయి. గ్వాటెమాలాలో మహిళలు సాంప్రదాయ వస్త్రధారణను గర్వ గర్వంగా ధరిస్తూ ఉంటారు. ఇది వారి పరంపర ప్రతిబింబించే గౌరవ గుర్తుగా చెబుతూ ఉంటారు. గ్వాటెమాలాలో సంవత్సరం పొడవునా అనేక ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. అంటే మన భారతదేశంలో లాగానే. ఇవి మతపరంగా, ప్రాంతీయపరంగా మరియు సాంస్కృతిక విభిన్నంగా ఉండడం వల్ల ఈ విధంగా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా హోలీ వీక్ అంటే సెమేనా సాంటా. ఈస్టర్ ముందు వారంలో జరిగే ఈ ఉత్సవం ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి క్రైస్తవ ఉత్సవంగా చెప్పవచ్చు. యాంటిగ్వా నగరంలో జరిగే ర్యాలీలు, పూల ఆకర్షణలు మరియు అలంకారాలు ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా పర్యాటకులను ఆకర్షించే విధంగా ఉంటాయి. డే ఆఫ్ the death, మృతులను స్మరించుకునే పర్వదినం ఇది. సమాధుల వద్ద కుటుంబ సభ్యులు గులాబీలు, ఆహారం మరియు కైట్లతో వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. జైంట్ కైట్ ఫెస్టివల్ నవంబర్ ఒకటిన జరుగుతుంది ఈ పండుగ. అది పెద్ద రంగుల ముత్యాల కైట్లు వదిలే ఈ ఉత్సవంలో చాలా చూడముచ్చటగా కనిపిస్తుంది, కనుల విందుగా. గ్వాటెమాలాలో మయాన్ సంగీతం అనేది చాలా ప్రాముఖ్యమైనది. స్పానిష్ వాయిద్యాలతో మిశ్రమంగా ఉంటుంది ఈ వాయిద్యం. మరింబా అనే వాద్యం చాలా ప్రత్యేకంగా ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. అయితే డ్యాన్స్ ఆఫ్ the contest, అదేవిధంగా బెయిలే డెల్ అల్టోనిని, అదేవిధంగా డీర్ డ్యాన్స్ అనేటివి ప్రత్యేకంగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. గ్వాటెమాలా అనేది ప్రపంచ ప్రసిద్ధి చెందిన చేనేత వస్త్రాలు మరియు హస్తకళలకు ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా మార్కెట్లో చేతితో తయారైనటువంటి బ్యాగులు, ముద్రిత వస్త్రాలు, మట్టి కొద్దులు వంటివి మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ప్రతి గ్రామం తనదైన శైలి కలిగి ఉన్నటువంటి వస్తువులను తయారు చేస్తుంది. ఇవి స్థానిక జీవనశైలి, నమ్మకాలకు ఒక మోడల్గా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు గ్వాటెమాలా యువత ఆధునిక జీవనశైలిని ఆమోదించుకుంటూ ముందుకు సాగుతున్నారు. తమ సాంప్రదాయాలను గౌరవంగా కొనసాగిస్తున్నారు. నేటి యువకులు మయాన్ లిపి నేర్చుకుంటున్నారు. పాత సంస్కృతిని తిరిగి ప్రోత్సహిస్తున్నారు. ఈ విధంగా ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి జీవన విధానాలు ముందుకు సాగుతూ వస్తున్నారు. గ్వాటెమాలా దేశం యొక్క జీవనశైలి ఎలా ఉంటుందంటే ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆహారం విషయంలో గ్వాటెమాలా వంటకాల్లో ముఖ్యంగా మయాన్ మరియు స్పానిష్ ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా మొక్కజొన్న ఇది ప్రాథమిక ఆహార పదార్థంగా చూడవచ్చు. టొర్టిల్లాలు ప్రతి భోజనంలో భాగంగా ఉంటాయి. ఇక బీన్స్, చిలీ పప్పర్స్, అదేవిధంగా టమోటా సాస్ మరియు కొన్ని రకాల మాంసాహారం కూడా వండుతూ ఉంటారు. ఇక ప్రసిద్ధ అయినటువంటి ఫుడ్స్లో మనకు పెపియన్, టామలెస్, చిలెస్ రెల్లెన్సోన్, అదేవిధంగా జోకో వంటి ప్రత్యేకమైనటువంటి వంటకాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఈ విధంగా ఎంతో అద్భుతమైనటువంటి దేశంగా చెప్పవచ్చు.
గ్వాటెమాలా దేశం కాఫీకి ప్రపంచానికి ప్రసిద్ధి చెందినటువంటి దేశంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ హైలాండ్ ప్రాంతాల్లో మొక్కజొన్నతో పాటు కాఫీ తోటలు కూడా పెంచుతూ ఉంటారు. గ్వాటెమాలా కాఫీకి ఉండే రుచి, వాసన చాలా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. దేశ ఆర్థిక వ్యవస్థలో కాఫీకి కీలకమైనటువంటి పాత్ర ఉంది. గ్వాటెమాలాలో గ్రామీణ మరియు పట్టణ జీవితం మధ్య ఒక తేడా కనిపిస్తూ ఉంటుంది. గ్రామాల్లో ప్రజలు వ్యవసాయం, హస్తకళలు మరియు చిన్న చిన్న వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ పట్టణాల్లో అయితే యువత ఆధునిక టెక్నాలజీ, విద్య మరియు ఉద్యోగాల్లో ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ విధంగా ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి విధానాలు కనిపిస్తూ ఉంటాయి. గ్వాటెమాలా సమాజం కుటుంబ కేంద్రీకమైనటువంటి సమాజంగా ఉంటుంది. పెద్దవారికి గౌరవం ఇవ్వడం, పండుగల విశేషాల్లో కలిసి జరుపుకోవడం వంటివి మనం ఇక్కడ చూడవచ్చు. పిల్లలు సాధారణంగా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతూ ఉంటారు. పలు ప్రాంతాల్లో కథలు మరియు పాటల ద్వారా మయాన్ సంస్కృతి వెలుగెత్తుతూ ఉంటుంది. బాలలు ఫుట్బాల్ మరియు దెబ్బలాటలు మరియు కైట్ ఫ్లయింగ్ వంటివి ఇక్కడ ప్రత్యేకంగా ఆడుతూ ఉంటారు. ఈ విధంగా గ్వాటెమాలా దేశం ప్రతి ప్రసిద్ధమైనటువంటి విధానాలతో ముందుకు సాగుతూ ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.